ఇంగ్లీష్లో మాట్లాడాలంటే భయమా? మీలాంటి వాళ్ళ కోసమే spoken English personal training classes. వెంటనే జాయిన్ అవ్వండి.
నమస్కారం, నేను మీ సంగీత. పోక్సో అనేది చాలా మందికి ఈ మధ్య కాలంలో ఎక్కువగా తెలిసిపోయింది. అంటే మైనర్ బాలురు కానివ్వండి, బాలికల మీద లైంగిక దాడులు జరిగితే పోక్సో చట్టం వారికి అప్లికేబుల్ అవుతుంది అనేది మీలో ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి తెలుసని నేను అనుకుంటున్నాను. సో అంటే పోక్సో కింద ఏదైతే కేసు FIR అవుతుందో ఆ FIR అయిన తర్వాత వారు వారినే పెళ్లి చేసుకొని ఎవరి మీదనైతే లైంగికంగా దాడి చేస్తారో ఆ వ్యక్తిని పెళ్లి చేసుకొని కోర్టు దగ్గరికి వచ్చేసి నేను తినను పెళ్లి చేసుకున్నాను, నాకు దయచేసి ఈ కేసు నుంచి వెళ్ళి కూడా రద్దు చేస్తూ కేసును కొట్టేయండి అని చెప్పేసి కోర్టును అప్రోచ్ అవుతున్నారు. అప్రోచ్ అవుతే కేసు మాత్రము కొట్టేయడానికి ఛాన్సే లేదు అని చెప్పేసి చాలా కడీకండిగా చాలా కోర్ట్స్ చెప్తూ ఉన్నాయి. రీసెంట్గా కూడా హర్యానా, పంజాబ్లోని హైకోర్టు కూడా చాలా స్పష్టంగా తేల్చి చెప్పింది. ఎందుకంటే అక్కడ ఒక కేసు కూడా కోర్టు మెట్లెక్కడం జరిగింది. అంటే ఏదైతే ఢిల్లీలో ఉన్న గురుగ్రామ్ అనే ఊర్లో ఒక వ్యక్తి 13 సంవత్సరాల అమ్మాయి మీద లైంగికంగా దాడి చేసి ఆవిడని అనుభవించడం జరిగింది. చేసిన తర్వాత వెంటనే ఇమీడియట్గా అతని పైన పోక్సో కేసు నమోదయ్యింది. FIR అవ్వగానే అతను అబ్స్కాండింగ్ అయ్యి ఒక 9 సంవత్సరాల పాటు అసలు అతను కనిపించకుండా ఎక్కడికో వెళ్ళిపోయాడు. దాని తర్వాత నెక్స్ట్ ఆ అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు. పెళ్లి చేసేసుకొని నలుగురికి తండ్రి కూడా అయ్యాడు. అదే అమ్మాయిని 13 సంవత్సరాలలో ఏ అమ్మాయినైతే ఆవిడ పైన అత్యాచారం చేశాడో అదే అమ్మాయి ఇప్పుడు అతనికి భార్యగా ఉంది. తర్వాత అతని పిల్లలకి తల్లి స్థానంలో కూడా ఉంది. అయినప్పటికీ కూడా కేసులో ఎలాంటి రద్దు అనేది ఉండదు అని చాలా స్పష్టంగా వివరించడం జరిగింది. ఎందుకంటే ఆ వ్యక్తి నేను అదే అమ్మాయిని పెళ్లి చేసుకున్నాను, నాకు నలుగురు పిల్లలు పుట్టారు, సో నా భార్యగా నేను ఆవిడని కన్సిడర్ చేశాను కాబట్టి దయచేసి నా మీద ఉన్న ఈ పోక్సో కేసు ఏదైతే ఉంటుందో దాన్ని రద్దు చేస్తూ ఈ కేసును కొట్టేయాలి అని చెప్పేసి చాలా స్పష్టంగా తన అడ్వకేటు అక్కడ ప్రజెంట్ అవ్వడం జరిగింది. జరిగితే ఎవరైతే జడ్జి ఉన్నారో ఆ జడ్జి వచ్చేసి ఇది కనుక పోక్సోలో ఏ కేసు అయినా నా FIR అయినా ఆ పిల్ల చిన్న పిల్ల కాబట్టి వాళ్ళకు అప్పుడు అంత మెచ్యూరిటీ మైండ్ ఉండదు కాబట్టి, అలాగే పెళ్లి చేసుకోవాలి అంటే ఒక నిర్దితమైన ఏజ్ అనేది మనము ఆల్రెడీ చట్టపరంగా పెట్టడం జరిగింది. అబ్బాయికి 21 సంవత్సరాలు, అమ్మాయికి 18 సంవత్సరాలు నిండితేనే వారు మేజర్గా కన్సిడర్ అవ్వడం జరుగుతుంది. అంతేగాని ఇప్పుడు 17 సంవత్సరాలకు 17 సంవత్సరాల 11 నెలలు ఉన్నా సరే, ఒక నెల తక్కువ ఉన్నా అది మేజర్ కింద రాదు, మైనర్ కిందనే వస్తుంది. సో అక్కడ 13 సంవత్సరాల అమ్మాయిని రేప్ చేసిన కింద తర్వాత అత్యాచారం చేశారు కాబట్టి పోక్సో అనేది అప్లికేబుల్ అయ్యింది. కాబట్టి ఈ కేసు నుంచి వెళ్ళి అతనికి ఎలాంటి కేసుని కొట్టేయడం కానివ్వండి, అతనికి శిక్ష లేకుండా చేయడం కానివ్వండి జరిగే ప్రసక్తి లేదు అని చెప్పి కరీఖండిగా చెప్పారు. కానీ ఇతని తరపున ఉన్న న్యాయవాది మాత్రం ఖచ్చితంగా ఇతను ఆల్రెడీ పెళ్లి చేసుకొని ఆ అమ్మాయిని చాలా బాగా చూసుకుంటున్నాడు. అదేవిధంగా నలుగురికి పిల్లలకు జన్మను కూడా ఇవ్వడం జరిగింది. వారు చాలా అన్యోన్యంగా ఉన్నారు అని చెప్పేసి ఆ భార్యతో కూడా స్టేట్మెంట్ ఇచ్చడం జరిగింది. జరిగినప్పటికీ కూడా కోర్టు దాన్ని కన్సిడర్ చేయలేదు. ఎందుకు అనంటే ఎప్పుడైతే చిన్న ఏజ్లో జరిగిందో అది వాళ్ళ సమ్మతంతో కానివ్వండి, అలాగే వారికి సంబంధించిన అంటే వారు ఆ టైంలో అంత మెచ్యూరిటీ ఉండదు కాబట్టి వారు దానికి భయపడుతూనో లేకపోతే దేనికో ఒక దానికి ఆశ చూపించడం వల్లనో ఏదో ఒక రకంగా లైంగికంగా దానికి ఓకే చెప్పడం జరుగుతుంది. లేదు అంటే బలవంతంగా చేసినా కూడా వారి మానసిక పరిస్థితి అప్పుడు మెచ్యూరిటీ లెవెల్ అనేది అంత ఉండదు కాబట్టి వారు భయపడో లేదంటే ఇంకా దేనికైనా సరే అప్పుడు ఆ సమయంలో మాత్రం వారు చెయ్యలేదు. అలాంటివన్నీ కూడా స్టేట్మెంట్స్ అనేవి మేము కన్సిడర్ చెయ్యము. వారు ఇన్నోసెంట్గా ఒప్పుకున్నా సరే వాటిని మేము రద్దు చేసే ప్రసక్తి మాకు లేదు అని చెప్పేసి చాలా క్లియర్గా జడ్జెస్ చెప్పడం జరిగింది. అయినా సరే అక్కడ వాదనలు మాత్రం చాలా క్లియర్ కట్గానే రెండు పార్టీస్కి సంబంధించిన ఇటు గవర్నమెంట్కి సంబంధించింది అంటే పోక్సో అనేది ఇటు కేసు ఫైల్ అయింది కాబట్టి ఇటు తరపు నుంచి అదేవిధంగా ఈ అబ్బాయి తరపు నుంచి వాదనలు కూడా చాలా హోరాహోరీగా జరిగాయి. ఆల్రెడీ ఉన్నారు కదా, కలిసే ఉంటున్నారు, బాగానే చూసుకుంటున్నారు. ఇప్పుడు ఏ కేసు అయితే ఉందో ఆ కేసు పరంగానే కదా అతను అరెస్ట్ అవ్వడం కానివ్వండి, జైల్లో ఉండడం కానివ్వండి, ఇవన్నీ జరుగుతున్నాయి. దయచేసి దాన్ని రద్దు చేయండి. వాళ్ళ భార్య కూడా స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది కదా, తను ఒప్పుకుంటుంది కదా, ఏం పర్వాలేదు, నా హస్బెండ్ మీద ఉన్న కేసును రిమూవ్ చెయ్యండి, నా హస్బెండ్కు శిక్ష పడకుండా చూడండి అని చెప్పేసి చెప్తున్నారు కాబట్టి మీరు కన్సిడర్ చేయాలి అని చెప్పేసి ఆల్రెడీ జడ్జికి చెప్పడం జరిగింది. జడ్జికి చెప్తే ఆయన అన్నది ఒకటే, పోక్సో అనేది చిన్న పిల్లలు మైనర్లు, నువ్వు పెళ్లి చేసుకున్నా సరే, పిల్లల్ని కన్నా సరే, తనతో మీరు లైఫ్ లాంగ్ జీవితాంతం వెళ్తున్నా సరే ఈ కేసు అనేది ఎక్కడ కూడా కాంప్రమైజ్ అయ్యి కేసును రద్దు చెయ్యాలి అని చెప్పేసి మాకు ఎలాంటి గైడ్ లైన్స్ లేవు. మా చట్ట ప్రకారంగా మాకు ఏవైతే ఉన్నాయో దాని ప్రకారంగానే మేము వెళ్ళడం జరుగుతుంది. ఇది ఎప్పటికీ ఎప్పటికీ ఇలాగే కొనసాగుతుంది. ఎందుకంటే చిన్న పిల్లల మీద ఈ మధ్య కాలంలో ఎక్కువగా దారుణాలు జరుగుతున్నాయి. అంతేకాకుండా ఎక్కువగా ఇప్పుడు మనం కనుక దీన్ని ఉపసంహరిస్తూ మనం గనక కేసును రద్దు చేశాము అంటే ప్రతి ఒక్కరు వచ్చి కోర్టు మెట్లు ఎక్కేసి మరి మా కేసును రద్దు చేయండి, మేము పెళ్లి చేసుకున్నాము అంటే తప్పు చేసి పెళ్లి చేసుకున్నాము అని చెప్పేసి చేసుకొని కేసు అంతా కొట్టుడు పోయిన తర్వాత లేదంటే రద్దు చేసిన తర్వాత కేసు మొత్తం రిమూవ్ అయిన తర్వాత వారిని వదిలేసే అవకాశాలు ఉంటాయి అని చెప్పేసి చాలా స్పష్టంగా చాలా పాయింట్ టు పాయింట్ చాలా క్లియర్గా అక్కడ ఉన్న అడ్వకేట్కి ఎక్స్ప్లెయిన్ చేసి ఇంకా ఈ కేసును నేను ఇంకా పురోగతిగా కూడా ఆలోచించను, దయచేసి మీరు ఇంతటితో వాదనలు ఆపేయండి, ఈ కేసు కాంప్రమైజ్ కాదు, అలాగే ఈ కేసును మేము రద్దు చేయలేము అని చెప్పేసి జడ్జిమెంట్ని పాస్ చేయడం జరిగింది. సో పోక్సో చట్టం కింద ఎవరైనా సరే చిన్న పిల్లల మీద అఘాయిత్యాలు చేసి వారినే పెళ్లి చేసుకున్నాము, నా భార్య లేదంటే నా భర్త అని చెప్పేసి కనుక మీరు కోర్టు దగ్గరికి వచ్చేసి కేసును రిమూవ్ చేయండి అంటే చట్టంలో ఎక్కడ కూడా ఆ కేసును రద్దు చెయ్యాలి అంటూ ఎక్కడ కూడా గైడ్ లైన్స్ లేవు. కాబట్టి మీరు శిక్షకు అర్హులే అని చెప్పేసి చాలా క్లియర్గా అందులో మెన్షన్ చేస్తున్నట్టే. దయచేసి 20 సంవత్సరాల వరకు మీ జీవితాన్ని నాశనం చేసుకోకూడదు. మైనర్ల జోలికి వెళ్ళకండి. మైనర్లను మీరు లైంగికంగా ఇబ్బంది పెట్టొద్దు. పెళ్లి చేసుకున్నామని చెప్పేసి కోర్టు దగ్గరికి రావద్దు. ఎందుకనంటే చూస్తున్నారు కదా, ఈ రోజుల్లో పరిస్థితులు అస్సలు బాగోట్లేదు. ఎవరిని నమ్మడానికి లేదు. ఇంట్లో ఉన్నవారిని కానివ్వండి, బయట ఉన్నవారిని కానివ్వండి, ఎవరినైనా సరే నమ్మే సిచ్యువేషన్లు లేవు. కాబట్టి దయచేసి పిల్లల్ని జాగ్రత్తగా చూసుకోండి. అదేవిధంగా పిల్లలతో పాటు మీ ప్రవర్తన కూడా జాగ్రత్తగా ఉండేలాగా అన్ని చర్యలు తీసుకోవాలని చెప్పేసి నేను ఈ వీడియో త్రూ కోరుకుంటున్నాను. Thank you.